Ramakrishna Nagar Daddu Yellamma Ramulu Yadav ఆశీస్సులతో ఘనంగా అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించిన సురేష్ యాదవ్, గౌతమ్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో గురుస్వామి ధనుంజయచారి, నందీశ్వర్ గురుస్వామి, సోది శ్రీనివాస్ గురుస్వామి, లక్ష్మణరావు గురుస్వామి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. కాలనీ కోశాధికారి మధుగారు స్వామివారి భజన పాటలతో కోలాటంగా భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా మహాపడిపూజ కార్యక్రమం కన్నుల పండుగగా సాగింది.
ఉపైతి మాం దేవతకః కీర్తిశ్చ ప్రాదుర్భూతస్మిన్ రాష్ట్రేస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే. సుప్తపాశామలాం జ్యేష్ఠామలక్ష్మీం దాస్యామహం అభూతమసవృద్ధి సర్వాన్ని నిందమే గృహ గంధద్వారం ద్వాదర్శం చానయ్యాడు నిన్న చూసింది ద్వాదశం నిత్యపుష్పం కర్షిణం ఈశ్వరీం సర్వభూతానాం తాం మనసా కామమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాగమరూపమన్నస్య మైత్రే శ్రీరామ కర్దమేన ప్రధాభూతామయీ శంభవకర్దమా శ్రియం వాస్య మే కులే అర్ధనాం పుష్కరణిం పుష్టిం పింగళాం పద్మానం చంద్రాం హిరణమయం లక్ష్మీం జాతవేదమామహతామవః జాతవేదో లక్ష్మీ హిమనపగామినిం నిత్యాం హిరణ్యం వింధేయం గామస్వం పురుషానహం. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పుర్వారకమే వందనాత్మృతి మృత్యోర్యమృతాత్. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణ నమోస్తుతే. మహాదేవే విద్మహే విష్ణుపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ప్రియనే శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప. ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం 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 అయ్యప్ప.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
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 స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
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 శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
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 పుట్టదేన తెచ్చమయ్య అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప.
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 స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. స్వామి శరణం అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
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 పంచదార చిత్తమయ్య అయ్యప్ప, నీకు పంచాభిషేకమయ్య అయ్యప్ప.
పంచదార అయ్యప్ప, నీకు చక్రాభిషేకమయ్య అయ్యప్ప.
పంచదార చిత్తమయ్య అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్య అయ్యప్ప.
పంచదార అయ్యప్ప, నీకు చక్రాభిషేకమయ్య అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం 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 అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
అయ్యప్ప.
అక్క చెల్లెల అన్నదమ్ముల, అక్క చెల్లెల అన్నదమ్ముల, స్వామి, నీకు లిల్లీ పువ్వుల వందనము మా స్వామి అయ్యప్ప.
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 వందనమో వందనమయ్యా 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 మా స్వామి అయ్యప్ప.
చామంతి పువ్వుల వందనమో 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 మా స్వామి అయ్యప్ప.
పేరు స్వాముల గురు స్వాముల పేరు స్వాముల.
అయ్యప్ప కాపాడప్ప అయ్యప్ప, చల్లగా చూస్తే అయ్యప్ప, మళ్ళీ వస్తాం అయ్యప్ప,
స్వామియే అయ్యప్ప స్వామియే. కుమారుడు అయ్యప్ప స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో గలగల గల గజ్జల గట్టి మా అయ్యప్ప స్వామి, గలగల గల గజ్జల గట్టి మా అయ్యప్ప స్వామి, ఆడుకుందాము రావా మా అయ్యప్ప స్వామి, ఆడుకుందాము రావా మా అయ్యప్ప స్వామి, ఆడుకుంటూ వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి, ఆడుకుంటూ వస్తున్నాడు మా అయ్యప్ప స్వామి. శరణ పునయప్ప మూడవ మెట్టు శరణ పునయప్ప, నాలుగవ మెట్టు ఆరవ మెట్టు పూర్ణచంద్ర వివాసనం కిరాతరూపశాస్తారం వందేహం పాండ్యనందనం సంసేవ్యం కాంచనాద్రి విఖ్యాతం వందేహం శక్తినందనం. మాతా పితా రుద్రోపశక్తిమః వనం శాస్తారం మహం వందే మహావైద్యం దయానిధం. పర్వతే పూజ్యం శాస్తమాన సంస్కృతం
స్వామి చేసిన సకల తప్పొప్పులను తండ్రి వలె మన్నించి కాపాడవలె. అష్టాదశ సోపానములపై సూత్రధారిగా అవతరించి కాశీ, రామేశ్వరం, పాండ్యాల, మలయాళ, కేరళ సమస్త దేశములను ఏక చక్రాధిపత్యంతో ఏలేటి ఓం శ్రీ హరిహర చిత్తుడు ఆనంద చిత్తుడు అయ్యన్ అయ్యప్పన్ నీ పాదాలు మాకు నిత్యం శరణం శరణమయ్యప్ప.
అన్ని పైకి తీసుకురా.